వారు అంటున్నారు, నేనుండు స్థలములో మీరును ఉండులాగున. నాకు స్థలం ఉంది, ఆ స్థలములో మహిమ ఉంది, ఆ స్థలంలో మీరు ఉండులాగున మరల వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతాను, తీసుకెళ్ళిపోతాను, పరలోకానికి తీసుకొని వెళ్ళిపోతాను. ఎంతుంది స్థలం? యేసుకి ఎంతుంది? నీకు దేవుడిచ్చే స్థలం ఎంతుంది? ఇంతకీ తండ్రి అయిన దేవుడికి స్థలం ఎంతుంది? అది తేలిపోవాలి. దేవుడికి ఎంత ఉంది స్థలం చూస్తారా? అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 50వ వచనం చూడండి. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 50వ వచనము, ఆకాశము నా సింహాసనము. దేవుడు అంటున్నాడు, ఆకాశం ఉంది చూశారు, ఈ మహా ఆకాశం అంతా కూడా ఇది నా సింహాసనము. నేను కూర్చోడానికి నాకు ఆకాశం ఎంత ఉందో మీరు చూస్తున్న ఆకాశం, ఇంత పెద్ద ఆకాశం ఎందుకు చేశాడు? ఎందుకు చేశాడు? నేను చాలాసార్లు అనుకున్నాను, ప్రభువా నేను 6-3 పొడవు అంతే కదండి, మీరెంత? 6 పొడవు 3 వెడల్పు. 6-3కి అంత పెద్ద ఆకాశం ఎందుకు? చిన్న చాలు కదండి, చిన్న చాలు కదండి. ఈ ఆకాశాలు, వీటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మిల్కీ వే, ఆండ్రోమెడా, హైడ్రోసెంటరస్, అబ్బబ్బబ్బబ్బ గ్రహాలు గ్రహాలు గ్రహాలు, నక్షత్ర మండలాలు, ఇవన్నీ దాటిపోయి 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 ఆ పైన ఆకాశం, ఇంత పెద్ద ఆకాశం ఎందుకు అని చాలా కాలంగా నాకు డౌట్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే అంత అనవసరమని. నాకైతే అంత అనవసరం, దేవుడు కట కూర్చోడానికి అవసరమట.